ప్రభునందు ప్రియమైన దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనమును మనము చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయముండును. మనము చదువుకున్నటువంటి ఈ వాక్యమును మనము గమనించినప్పుడు ప్రభు యొక్క లేఖనము తెలియచేస్తున్న మాట ఏంటంటే, ఘనతకు ముందు వినయము ఉండును. ఎవరైతే ఘనత రావాలి అని కోరుకుంటారో, ఎవరైతే ఘనపరచబడాలి అని ఆశిస్తూ ఉంటారో, ఎవరైతే గొప్ప స్థానములో ఉండాలి అని కోరుకుంటారో, హెచ్చైనటువంటి స్థానము, ఉన్నతమైనటువంటి స్థానమును దేవుడు మనకు అనుగ్రహించాలి అని ఇష్టపడుతూ ఉంటారో, వారికి ఉండవలసినటువంటి ఒక క్వాలిటీ ఏంటి అని అంటే వినయము కలిగి ఉండాలి. ఎవరైతే వినయము కలిగి ఉంటారో దేవుడు అలాంటి వారికి ఘనతను కలుగ చేస్తాడు. ఏంటి వినయము కలిగి ఉండటం అంటే అర్థం ఏంటంటే తగ్గింపు మనస్సు కలిగి ఉండటం. మనకున్నటువంటి గర్వమును వదిలిపెట్టేసి దేవుని దృష్టికి తగ్గింపు మనస్సు కలిగి ఉండాలి. చాలాసార్లు మనకున్నటువంటి దానిని బట్టి గర్వపడుతూ ఉంటాం. కొన్నిసార్లు మనకున్న డబ్బును బట్టి గర్వపడుతూ ఉంటాం. మనకున్నటువంటి బంగారమును చూసుకొని గర్వపడుతూ ఉంటాం. మనకున్నటువంటి ఆస్తిపాస్తులను చూసుకొని ఈ భూమి మీద మనము సంపాదించుకున్నటువంటి భౌతిక సంబంధమైన వాటిని చూసుకొని చాలాసార్లు గర్వపడుతూ ఉంటాం. అయితే అలాంటి ప్రైడ్, అలాంటి గర్వమును మనము తొలగించుకొని వినయము కలిగి ఉండాలి అని ప్రభువు వారు కోరుకుంటూ ఉన్న. వినయము కలిగి ఉండటం అంటే మనము అణుకువ కలిగి ఉండాలి, నమ్రత కలిగి ఉండాలి అని మన ప్రభు అయిన యేసయ్య మనలను కోరుకుంటూ ఉండా. ఎవరైతే దేవుని దృష్టికి అణుకువ కలిగి ఉంటారో, నమ్రత కలిగి వినయము కలిగి ఈ భూమి మీద జీవిస్తూ ఉంటారో అలాంటి వారికి దేవుడు ఘనతను ఇస్తాడు. కాబట్టి ఘనతను మనము పొందాలి అని అంటే మన ప్రభువు దృష్టికి మనము వినయము కలిగి ఉందాం. మనము వినయము కలిగి ఉండాలి అంటే, మనము అణుకువ కలిగి ఉండాలి అని అంటే మన ప్రభు అయిన యేసయ్యను మనము ఒక మాదిరిగా చేసుకోవాలి. ఎందుకో తెలుసా? రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం మన ప్రభు అయిన యేసయ్య ఈ లోకానికి వచ్చా. ఎలాగొచ్చాడు అనంటే తండ్రితో తనకున్నటువంటి సమానమైనటువంటి భాగ్యమును విడిచిపెట్టా, తండ్రితో తనకున్నటువంటి ఆ మహిమను వదిలిపెట్టేసి యజమానుని స్వరూపములో ఉన్న ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. ధనవంతుడిగా ఉన్న ఆయన దరిద్రునిగా ఈ లోకానికి వచ్చాడు. సాక్షాత్తు దేవుని ఏకైక కుమారుడైనటువంటి ఆయన, అద్వితీయ కుమారుడైనటువంటి ఆయన, లోక రక్షకుడైనటువంటి ఆయన తన్ను తానుగా తగ్గించుకొని అంత నమ్రత, అంత వినయము కలిగి, అంత అణకువ కలిగి ఈ లోకానికి వస్తే ఇక మనము ఎంతగా తగ్గింపు మనస్సు కలిగి ఉండాలి. కాబట్టి యేసయ్య మనకు మాదిరిని చూపిస్తున్నాడు. కాబట్టి వినయము కలిగి మనందరము కూడా ఉందాం. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం మనం చదువుతూ ఉన్నప్పుడు ప్రభు యొక్క లేఖనము ఈ రీతిగా తెలియచేస్తూ ఉంది: దేవుడు తగిన సమయమందు మిమ్మలను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్సులయ్యుండుడి అని ప్రభు యొక్క లేఖనము మనకు ప్రబోధిస్తూ ఉన్నది. కనుక ఆయన బలిష్టమైన చేతుల క్రింద మనము దీన మనస్సు కలిగి వినయమైనటువంటి మనస్సు మనము కలిగి ఉండినప్పుడు తగిన కాలమందు ఆయన సమయము వచ్చినప్పుడు దేవుడు మనలను ఘనపరుస్తాడు, మనకు ఘనతను ప్రభువారు కలుగు చేస్తాడు. కాబట్టి ఘనత మనము పొందాలి అనంటే, దేవుడు మనకు ఘనతను అనుగ్రహించాలి అనంటే వినయము కలిగి ప్రభు దృష్టిలో మనందరం కూడా బ్రతుకుదాం. అలాగున ఒక మంచి స్వభావమును మనము కలిగి జీవించినప్పుడు, అట్టి వినయమును కలిగి ఈ భూమి మీద మనము బ్రతుకుతూ ఉన్నప్పుడు ప్రభువు మనకు ఘనతను అనుగ్రహించి హెచ్చైనటువంటి స్థానమును ఇస్తాడు. కనుక దేవుడు ఈ రోజున మనలందరినీ కూడా తన ఘనత చేత నింపి తన కృప చేత మనను ఆశీర్వదించునుగాక.